హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే నా డైలీ routine work ఎలా ఉంటుందో, అంతేకాకుండా నా గురించి కూడా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా పేరైతే రమ్య, నేను ఒక హౌస్ వైఫ్ని. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్లో మన ఛానల్లో మీరు చూసినట్లయితే ముగ్గుల వీడియోస్ అయితే పెట్టాను. ముగ్గుల వీడియోస్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, కానీ వ్యూస్ అయితే అంతగా రాలేదు. ఒక త్రీ మంత్స్ నుంచి అయితే cooking వీడియోస్ ఇంకా వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. నా గురించి చెప్పాలంటే నేను అంత పెద్దగా ఏమీ చదువుకోలేదులేండి. టెన్త్ క్లాస్ వరకు అయితే చదివాను. మాదొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నీ గురించి మాకెందుకు అవసరమా అని అయితే అనుకోవద్దు. నచ్చిన వారే ఈ వీడియో కంటిన్యూ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అందరిలాగే నేను కూడా ఒక ఛానల్ పెట్టి ఎంతో కొంత డబ్బులు అయితే ఎర్న్ చేద్దామని నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు మీ అందరి సపోర్ట్ కావాలండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ చూడండి వీడియోలో మాకు వాటర్ రాక త్రీ డేస్ అవుతుందండి. బట్టలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయి, అందుకే మిషన్లో అయితే వేసాను బట్టల్ని. మిషన్ అయితే ఆన్ చేసి నేనైతే వంట పని చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఇక్కడైతే కూరగాయలు అయితే అన్నీ సర్దుకుంటున్నానండి. అన్నీ కవర్లలోంచి తీసేసి బుట్టలలో అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఈరోజు కూర వచ్చేసి దొండకాయ కర్రీ అయితే చేశాను, దొండకాయ ఫ్రై అయితే చేశానండి. నెక్స్ట్ అయితే దొండకాయలు అయితే కట్ చేసి కూర అయితే వండాను. మేమైతే ఎక్కువగా అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే తిరుపతి అయితే వెళ్తామండి. టూ టైమ్స్ శ్రీవారి సేవకు కూడా వెళ్ళాము. మాకైతే దేవుడు ఆ అదృష్టాన్ని అయితే మాకైతే కల్పించిండు. మీకేమైనా డౌట్స్ ఉంటే దర్శనాల గురించి ఏమైనా వివరాలు కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలైతే నేను మీతో షేర్ చేస్తాను.
మా లైఫ్ స్టైల్ వచ్చేసరికి మాదొక పల్లెటూరు, ఖమ్మం డిస్టిక్ దగ్గర. కానీ మేమైతే అక్కడ ఉండము, బిజినెస్ పరంగా వేరే ఊర్లో ఉంటాము. ఏదైనా పని పడితే మాత్రం మా సొంత ఊరికైతే వెళ్తామండి. ముందు ముందు వీడియోస్లో మా విలేజ్ని, మా సొంత ఇంటిని నేను మీకు చూపిస్తాను. ఇంకా మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, డైలీ routine work ఎలా ఉంటుంది అనేది, నేను చేసే పూజలు అన్నీ నేను మీతో చెప్తానండి. ఇక్కడైతే నేనైతే వంట చేస్తున్నానండి. అన్నం అయితే రెడీ అయింది. కూర అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంట్లో వంట పని మొత్తం పూర్తయ్యాక బయటకైతే వెళ్ళాను. బయట మెషిన్లో బట్టలు ఉతకడం అయితే పూర్తయింది. మా దగ్గర రెండు మూడు రోజుల నుంచి అయితే వర్షం పడ్డట్టే అవుతుంది, కానీ వాన అయితే పడట్లేదండి. నేనైతే ఇంకా బయటికి వెళ్ళి మెషిన్లో బట్టలన్నీ తీసేసి ఒక బకెట్లో వేసుకొని అవైతే అన్నీ ఆరేసాను దండం మీద. అదే అయితే నేను ఇక్కడ వీడియోలో అయితే చెప్తున్నానండి మీకు. నాకైతే మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుందని నేనైతే అనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ మెషిన్లో బట్టలన్నీ తీసి బకెట్లో వేసి బట్టలు అయితే అన్నీ ఆరేస్తున్నా అండి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి శారీస్. ఇవి ఎప్పుడో తీసుకున్నవి డైలీ వేర్ శారీస్. వీటికైతే ఫాల్స్ కుట్టుకుందామని అయితే బయటకైతే తీసాను. బ్లౌజులు అయితే బయట అయితే ఇచ్చానండి స్టిచ్చింగ్కి. శారీస్ ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. త్రీ శారీస్ ఏమో ఉన్నాయండి, త్రీ శారీస్ ఉన్నాయి. వాటి ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అట్లా పడింది. బాగున్నాయండి శారీస్ అయితే, మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఓకేనా అండి, ఈ వీడియో అయితే నేనైతే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకే అండి, మరి బాయ్.